హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హోమ్ టూర్ చేస్తున్నా. అయితే ఒక అన్న అడిగిండు, అక్క మీ హోమ్ టూర్ చేయని, అందుకని చెప్తున్నా. అన్న మాది చిన్న ఇల్లు, మాదైతే పెద్ద ఇల్లు అయితే కాదు. ఉన్న దాంట్లోనే చాలా హ్యాపీగా ఉంటాం. చూపిస్తాను, అడిగినందుకు చూపిస్తున్నా. ఇంకా ఇది ఇది హాలు, చిన్న ఉంటుంది హాలు. ఫ్రిడ్జ్, బెడ్ మంచం, టీపై, టీవీ ఇవన్నీ హాల్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. మళ్ళీ వేరే అనుకోకండి, కామెంట్ అయితే బ్యాడ్ చేయకండి ప్లీజ్, ఎందుకంటే అన్న అడిగింది కాబట్టి చూపిస్తున్నా. ఇట్లా కూలరు, మిర్రరు, ఇది కిచెన్. ఇంకో ఇట్లా కిచెన్, ఇది కిచెన్లో సెల్ఫ్లు ఇట్లా చిన్నగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్దగా అయితే ఉండదు, కొంచెం బాగానే ఉంటుంది, పర్లేదు, ఇద్దరికైతే సరిపోతుంది. ఇంకా మా ఫ్యామిలీ అంతా వస్తుంటారు పోతుంటారు. అవైతే సరుకులు నెల నెల తెచ్చుకొని పెట్టుకుంటాం మేము, మళ్ళీ బయటకి అయితే ఎక్కువ వెళ్ళాము. అందుకనే చెప్తున్నాం, మళ్ళీ ఏందక్క అంత పెద్ద మూట అని అనొద్దు, కామెంట్ అంటే బ్యాడ్ చేయకండి ఫ్రెండ్స్, నేనైతే ముందే చెప్తున్నా. చిన్న ఇల్లు, ఇంకా అక్కడ కిట్ కిచ్ అది కిటికీ ఉంటుంది. ఇదైతే బెడ్రూమ్, ఇది కూడా చిన్ననే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అటు బీరువా మిషన్ చిన్న ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, నా చిన్న ఫ్యామిలీకి చిన్న ఇల్లు, ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, అడిగినందుకు పెట్టిన. ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, అట్లా ఇట్లా కాదు కానీ వేరే అయితే చేయకండి. Okay friends.